Hi friends, welcome to my channel. సుమిత్రకి poison injection చేస్తూ డాక్టర్కి అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న నిజం తెలుసుకున్న దశరథ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్ననైతే బ్లడ్ టెస్టులకు చేయించుకోవాలని హాస్పిటల్కి రమ్మని డాక్టర్ అయితే చెప్తుంది. దాంతో ఇక జ్యోత్స్నలో భయం అయితే మొదలవుతుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్నతో పాటు తను కూడా వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. బ్లడ్ టెస్టులు చేసేటప్పుడు హాస్పిటల్కి అప్పుడే ఇక పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఏ క్షణాన్న మన గుట్టు బయటపడుతుందని చాలా భయంగా ఉంది అని పారిజాతం అంటూ ఉంటుంది. మరొక పక్క అసలు వారసురాలు లేదు, సుమిత్ర ప్రాణాలు ఎలా కాపాడాలో కూడా తెలియడం లేదు. నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలిసినా సరే వీళ్ళు కొంచెం కొంచెం మర్చిపోగలరేమో, కానీ ఇప్పుడు సుమిత్ర ప్రాణాలకి సంబంధించిన విషయం ఇదే. ఇప్పుడు నువ్వే గనక ఇంటి వారసురాలు కాదని వాళ్ళ కన్న కూతురువి కాదని తెలిస్తే ముందు సుమిత్రని ఎలా కాపాడుకోవాలని అందరూ కూడా ఆలోచిస్తారు. మనం లేటుగా ఈ విషయం బయటపెట్టడంతో సుమిత్రకి ఏదైనా జరగరాంది జరిగితే మనం వల్లే సుమిత్ర చనిపోయింది అని కూడా అనుకుంటారు. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక జ్యోత్స్న కూడా అదే నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే వీళ్ళిద్దరిలో భయం మొదలయ్యింది, అందుకని వీళ్ళిద్దరూ కంగారు పడిపోతున్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే దీప దగ్గర. అవును బావా, నువ్వు చెప్పింది నిజమే, వీళ్ళిద్దరూ కూడా వణికిపోతున్నారు. బ్లడ్ టెస్టులు చేయించుకోమని చెప్పేసరికి జ్యోత్స్నలో కూడా ఎక్కడ లేని భయం అయితే కలుగుతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప, మరి ఇప్పుడు ఏం చెయ్యాలి బావా, ఎలాగైనా సరే అమ్మకి నేనే కదా బోను మేర ఇవ్వాల్సింది, నేనే ఇవ్వాలి, ఆ జ్యోత్స్న ఏదైనా చెయ్యొచ్చు అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే కార్తీక్ అయితే నువ్వు చెప్పింది కూడా కరెక్టే, తను నిజం బయటపడకూడదని ఎక్కడికైనా వెళ్తుంది, ఏం చెయ్యాలన్నా చేస్తుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇప్పుడు మనం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, జ్యోత్స్నకి ఎక్కడా కూడా మనం దొరకకూడదు, జ్యోత్స్న పారు నోటితోనే నిజాన్ని అందరి ముందు బయట పెట్టాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక సుమిత్రకి జ్యూస్ తీసుకొని వెళ్తుంది దీప. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక దీపని చూసి సుమిత్ర అయితే, ఏంటి దీప, నేనేమన్నా నీ కన్న తల్లినా? కాదు, నిన్ను ఎన్నో మాటలు అన్నాను, ఎంతో అవమానించాను, నీకు నా మీద విరక్తి కలగాలి, నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు వెళ్లకుండా నా మీద ఎటువంటి కోపాన్ని పెంచుకోకుండా చివరికి కన్న కూతురు చేసే సేవలన్నీ కూడా నాకు చేస్తున్నావు. నా నోటి నుంచి బ్లడ్ వస్తే నీ చీర కొంగుతో తుడిచావు.
ఎంతో బాధపడ్డావో, ఆవేదన పొందావో, అప్పుడు నీ కళ్ళల్లో నా కూతురు ఇలాగా నా గురించి బాధపడుతుందే అని నాకు అనిపించింది. నా కూతురు కూడా నీకులా ఉంటే ఎంత బాగుండని అనిపించింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు ఇక దీప అయితే, నేను నీ కన్న కూతుర్నేనమ్మా, కానీ ఏ కూతురికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. నేనే నీ కన్న కూతుర్నని ఒక కన్న తల్లికి చెప్పుకునే పరిస్థితి ఏ బిడ్డకి కూడా రాకూడదు అని అనుకుంటూ ఉంటుంది దీప. అప్పుడు ఇక సుమిత్ర అయితే ఇలా చెప్తూ ఉంటుంది, చూడు దీప, నాకేమీ కాదని డాక్టర్ చెప్పారు కదా, జ్యోత్స్న నన్ను బ్రతికిస్తుంది, జ్యోత్స్న పుట్టినందుకు నా రుణం తీర్చుకుంటుందని అనుకోవాలి. జ్యోత్స్న పైకి అంత కటువుగా కనిపిస్తుంది కానీ తను కూడా చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక అలా చెప్తూ ఉండగా అప్పుడే దశరథ అయితే వస్తాడు. ఇక దశరథ వచ్చి, చూసారా నేనెంత చెప్పినా కూడా దీప ఎందుకో కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంటుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. అమ్మ దీప, డాక్టర్ ఏమీ కాదని బోన్ మ్యారో ట్రీట్మెంట్ ద్వారా సుమిత్రని బ్రతికించొద్దా వచ్చని చెప్పారు కదా, మరి అలాంటప్పుడు ఇంకెందుకమ్మా బాధపడుతున్నావు, బాధపడకో, నేను ఇప్పుడు ధైర్యంగా ఉన్నాను. నేను మాత్రం ధైర్యం కోల్పోతే ఆపరేషన్ కూడా సక్సెస్ అవుదని డాక్టర్ నాతో కూడా చెప్పారు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఎందుకంటే ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, నా కూతురు ఈరోజు నా ప్రాణాల్ని కాపాడబోతుంది, అంతకన్నా అదృష్టం ఏముంది అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటుంది దీప అయితే, అమ్మా నువ్వు క్షేమంగా వెళ్ళి మళ్ళీ లాభంగా వస్తావు, ఖచ్చితంగా వస్తావు అని అంటూ ఉంటుంది దీప. తర్వాత ఇక దీప అలా అన్న తర్వాత ఇక దశరథ అయితే, నిజంగానే అసలు దీపే మా కన్న కూతుర్లా నాకు కనిపిస్తుంది కానీ జ్యోత్స్న మా కన్న కూతుర్లా కనిపించడం లేదు. డాక్టర్ చెప్పింది నిజమే, డాక్టర్ కూడా తను మనసులో ఉన్న మాటని కుండబద్దలు కట్టినట్టు చెప్పేస్తారనుకుంటా, అదే జరిగింది అని అనుకుంటూ ఉంటాడు దశరథ. మరి జ్యోత్స్న ఎందుకు అంత రియాక్ట్ అవ్వడం లేదు, జ్యోత్స్నకి బంధాలు విలువే తెలీదా, అసలు నా కన్న కూతురే కదా అని అనుకుంటూ ఉంటాడు దశరథ. అలా అనుకున్న దశరథ ఇక వెంటనే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కలుస్తాడు. డాక్టర్ని కలిసి, మా అమ్మాయి ఇక్కడికి టెస్టులు చేయించుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఒక పని చేయాలి డాక్టర్, ఏమీ అనుకోకుండా అని అడుగుతూ ఉంటే, చెప్పండి ఏం చెయ్యాలి అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. మీరు అనుకున్నట్టు దీపే మా కన్న కూతుర్లా ఉంది కానీ జ్యోత్స్న మాత్రం మా కన్న కూతుర్లా కనిపించడం లేదు. జ్యోత్స్నకి మీరు టెస్టులు చేసేటప్పుడు డిఎన్ఏ టెస్ట్ కూడా చేయండి అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. అలా అన్న తర్వాత డాక్టర్ అయితే, సరే దశరథ గారు, ఈ విషయం జ్యోత్స్నకి తెలియొచ్చా తెలియకపోవచ్చా అని అడుగుతూ ఉంటే, జ్యోత్స్నకు కానీ ఎవ్వరికి కూడా తెలియకూడదు, అసలు నేనే ఇదంతా కూడా చేస్తున్నట్టు కూడా తెలియకూడదు. మీరు ఆ బ్లడ్ టెస్ట్లోనే తను మా కన్న కూతురు కాదా అన్న నిజాన్ని చెప్పండి చాలు అని అంటూ ఉంటాడు దశరథ. తర్వాత ఇక జ్యోత్స్నని తీసుకొని కార్తీక్ అయితే టెస్ట్లకి ఇవ్వడానికి వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్న అయితే బ్లడ్ టెస్ట్లన్నీ కూడా ఇచ్చేస్తుంది. ఇచ్చాక అక్కడే ఉన్న నర్సుని చూసి జ్యోత్స్న అయితే అడుగుతూ ఉంటుంది, నీకు నేను కావాల్సినంత డబ్బు ఇస్తాను, నేను చెప్పినట్టు చేస్తావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక నర్సు అయితే తనకి ఎంతో డబ్బులు అవసరమై ఉంటుంది తన బిడ్డని కాపాడుకోవడానికి. అందుకని తను కూడా చెప్పండి మేడం, నాకు చేయగలిగిన సహాయం నేను చేస్తాను అని అంటూ అడుగుతుంది ఏం చెయ్యాలని. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏమీ లేదు, ఇప్పుడు నేను బ్లడ్ శాంపిల్స్ ఇచ్చాను కదా, ఆ రిపోర్ట్స్ అన్నీ నువ్వు మార్చేయాలి, నేను ఇచ్చిన రిపోర్ట్స్ మాత్రమే అక్కడ పెట్టాలి, ఇలా చేస్తే చాలు, నీకు నేను పది లక్షలు ఇస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అది విని ఒక్కసారి పది లక్షలా అని నా నర్సు కూడా ఆశ్చర్యపోతుంది. అవును పది లక్షలు ఇస్తాను, కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు చేస్తావా అని అడుగుతూ ఉంటే తప్పకుండా చేస్తాను మేడం అని అంటూ ఉంటుంది నర్సు. అప్పుడే సరే సగం డబ్బులు నీ అకౌంట్కి నేను వేస్తున్నాను, మిగతా సగం డబ్బులు పనయ్యాక పూర్తి చేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక నర్సు అయితే ఒకేసారి అంత డబ్బు చూసి ఇక తనకి ఆనందం అయితే ఆగదు. మేడం మీరు నా కష్టాల్ని తీర్చడానికి దేవతలా వచ్చారు అని అంటూ ఉంటే నువ్వు కూడా దేవతవేలేమ్మా, ఎందుకంటే నా మనవరాలు కష్టాన్ని తీర్చడానికి నువ్వొచ్చావు కదా అని పారిజాతం అంటూ ఉంటుంది. ఇంతలో నర్సుతో మాట్లాడుతూ ఉన్న పారిజాతం జ్యోత్స్నని కార్తీక్ అయితే చూసేస్తాడు. ఇక కార్తీక్ చూసేసి అప్పుడే ఇక అంటూ ఉంటాడు, వీళ్ళేంటి నర్సుతో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉండగా ఈ విషయం ఎవ్వరికీ కూడా నువ్వు చెప్పడానికి వీల్లేదు, ఎవరికన్నా చెప్తే మాత్రం నీకు కూడా నష్టమే అని అంటూ జ్యోత్స్న అయితే నర్సుకి చెప్తుంది. ఇవి రేపు వస్తాయి మేడం రిజల్ట్స్, కాబట్టి రేపు టెస్టులు వచ్చినప్పుడు అప్పుడు నేను మార్చేస్తాను అని చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక జ్యోత్స్న ఒక ఫైల్ని నర్సు కూడా ఇస్తుంది. అలా ఇవ్వడంతో అది చూసి కార్తీక్ అయితే దూరంగా ఉండి అసలు నర్సుకి ఫైల్ ఎందుకు ఇస్తుంది జ్యోత్స్న అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఇక జ్యోత్స్న పారిజాతం అయితే బయటికి వస్తూ ఉంటారు. కార్తీక్ని చూసి వాళ్ళిద్దరూ షాక్ అయిపోతూ మనం నర్సుకి ఫైలు డబ్బులు ఇచ్చిన సంగతి వీడికి ఏమన్నా తెలిసిందంటావా అని పారిజాతం అడుగుతూ ఉంటుంది జ్యోత్స్నని. లేదు గ్రాని, నువ్వేమీ కంగారు పడకు, ఇక్కడ ఉన్న ఆ దూరం నుంచి అసలు మా మన మాటలు కూడా అర్థం కావు బావకి, నువ్వు కంగారు పడి నిజాన్ని బయట పెట్టుకు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే పారిజాతంతో. అప్పుడే ఇక పారిజాతం అయితే సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని ఇద్దరు ముందుకైతే వెళ్తారు. వెళ్దామా బావా అని అడుగుతూ ఉంటే టెస్టులన్నీ చేసేసారా అని అంటూ ఉంటాడు కార్తీక్. టెస్టులన్నీ చేసేసారు బావా, రేపు రమ్మన్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అర్థమైపోతుంది కార్తీక్కి జ్యోత్స్న ఏదో ప్లాన్ చేస్తుందని. అలా అర్థమైన తర్వాత కార్తీక్ అయితే వాళ్ళిద్దరినీ తీసుకొని ఇక ఇంటికైతే వచ్చేస్తాడు. అలా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక జ్యోత్స్నని దశరథ అడుగుతూ ఉంటాడు, ఏంటి జ్యోత్స్న నువ్వు ఏం చేసావు, బ్లడ్ శాంపిల్స్ అన్నీ ఇచ్చేసావా అని అడుగుతూ ఉంటే ఇచ్చేసాను డాడీ అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న ఇంత ధైర్యంగా బ్లడ్కి ఇచ్చిందంటే తను ఖచ్చితంగా మా కూతురు అయి ఉంటుంది, లేనిపోని అనుమానాలు పెట్టుకొని నేనే ఇదంతా చేసుకుంటున్నానా అని ఆలోచనలో పడుతూ ఉంటాడు దశరథ అయితే. తర్వాత బ్లడ్ రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత బ్లడ్ రిపోర్ట్స్ వచ్చాయి అని డాక్టర్ అయితే కాల్ చేస్తారు. కాల్ చేసిన తర్వాత ఇక జ్యోత్స్న అయితే నర్సుకి ఫోన్ చేస్తుంది. నర్సు ముందైతే ఫోన్ లిఫ్ట్ చేయదు. తర్వాత నర్సు అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. సారీ మేడం, మా అబ్బాయికి చాలా ఫీవర్గా ఉండడం వల్ల నేను రాలేకపోయాను. ఇప్పుడు నేను ఫైల్ను మార్చడం నా వల్ల కాదు, నేను హాస్పిటల్కి వెళ్ళలేదు కదా, మీ డబ్బు మీకు ఇచ్చేస్తాను అని అంటూ నర్సు అయితే ఫోన్ పెట్టేస్తుంది. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ నర్సుని నమ్మి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ తను బయటికైతే వెళ్తుంది. అప్పుడే ఇక సుమిత్రని హాస్పిటల్కి తీసుకురమ్మని డాక్టర్ అయితే చెప్పడంతో సుమిత్రని తీసుకొని హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. ఇక జ్యోత్స్న అయితే ఈరోజు నా గురించి నిజం బయటపడుతుంది, బయటపడకముందే నేను మమ్మీని చంపేయాలి, ఆ రిపోర్ట్స్ని నేను కొట్టేయాలి అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న జ్యోత్స్న ఇక వెంటనే హాస్పిటల్కి అయితే వాళ్ళతో పాటే బయలుదేరుతుంది. అలా బయలుదేరిన తర్వాత అప్పుడే డాక్టర్ అయితే సుమిత్రని హాస్పిటల్లో జాయిన్ చేయమని చెప్తుంది. ఇంకా రిపోర్ట్స్ నేను చూడలేదు, చూసిన తర్వాత మీకు క్లియర్గా చెప్తాను, అర్జెంట్ ఆపరేషన్ అయ్యి వెళ్తున్నాను అని చెప్తూ డాక్టర్ అయితే అప్పుడే జ్యోత్స్న ఇంకా డాక్టర్ మొత్తం ఏవీ కూడా చూడలేదని, టెస్ట్లు ఏమీ కూడా తను చూడలేదని తెలుసుకొని చాలా ఆనందపడుతూ ఇప్పుడు నా పని సులువుగా అయిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న జ్యోత్స్న ఇక వెంటనే ఏదోటి చెయ్యాలి అని రిపోర్ట్స్ దగ్గరికి అయితే వెళ్తుంది. రిపోర్ట్స్ దగ్గరికి వెళ్ళి టేబుల్ మీద డాక్టర్ టేబుల్ మీద ఉన్న ఆ రిపోర్ట్స్ని అయితే తీసేసుకొని తన దగ్గర ఉన్న ఫైల్ని అయితే పెట్టేస్తుంది. పెట్టేసి బయటికి వచ్చేస్తుంది. ఇక బయటికి వచ్చేసి ఇప్పుడు నేను రిపోర్ట్స్ని మార్చేశాను, ఇంకోటి ఉండిపోయింది, అది మా మమ్మీ చావు, మా మమ్మీని కూడా చంపేస్తే ఇక నాకు ఈ టెన్షన్ వదిలిపోతుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనుకున్న జ్యోత్స్న, ఇలా నేను మామూలుగా వెళ్తే నన్ను అందరూ కూడా గుర్తుపట్టేస్తారు, గుర్తుపట్టలేకుండా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని అనుకుంటూ జ్యోత్స్న చుట్టుపక్కలకి చూస్తూ ఉండగా డాక్టర్ అయితే కనిపిస్తుంది మాస్క్ వేసుకొని. ఇక ఆ డాక్టర్ని చూసి ఇలాగే నేను కూడా మాస్క్ వేసుకొని రెడీ అయితే ఎవరు నన్ను గుర్తుపట్టరు అని అంటూ అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే డాక్టర్ వేషం అయితే వేసుకుంటుంది. ఇక డాక్టర్ వేషం వేసుకొని ఐసీయూ వైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే డాక్టర్ మీరు అని అనగానే, నేను స్పెషలిస్ట్ డాక్టర్, ఈ ఆపరేషన్ థియేటర్లో ఉన్న ఆవిడకి ఆపరేషన్ చేయడానికి వచ్చాను అని చెప్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక దశరథ అయితే సరే మేడం లోపలికి వెళ్ళండి, అసలు ఈరోజు ఆపరేషన్ జరుగుతుందో లేదో కూడా తెలియడం లేదు అని అంటూ ఉంటాడు. దశరథ అయితే తప్పకుండా జరుగుతుంది, మీ ఆవిడ బ్రతుకుతుంది, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటే లోపలికైతే ఇక జ్యోత్స్న వెళ్ళిపోతుంది. జ్యోత్స్న లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక డాక్టర్ అయితే దశరథ దగ్గరికి వస్తుంది. ఇక దశరథ దగ్గరికి వచ్చి మీకు ఒక విషయం చెప్పాలి దశరథ గారు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడు ఇక దశరథ అయితే నాకు తెలుసు మేడం, మీరు వేరే డాక్టర్ని పిలిపించారని, ఆ విషయమే కదా నాకు చెప్పాలనుకుంటున్నారు, ఆ డాక్టర్ ఇప్పుడే లోపలికి వెళ్ళింది అని అంటూ ఉంటాడు దశరథ. నేను డాక్టర్ని పిలిపించానా అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అవును మేడం, మీరే పిలిపించారని ఒక డాక్టర్ నా భార్య దగ్గరికి వెళ్ళింది అని అంటూ ఉంటే దశరథ గారు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకున్నాను, కానీ ఇప్పుడు నేను ఇక త్వరగా అయితే లోపలికి వెళ్ళాలి, వచ్చి ఆ నిజాన్ని చెప్తాను అని అంటూ ఉంటే మేడం అది సుమిత్ర గురించా అని అడుగుతూ ఉంటే కాదు దశరథ గారు, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, డిఎన్ఏ రిపోర్ట్స్ నా దగ్గర ఉన్నాయి, వాటిల్లో వచ్చింది, మీరే కదా డిఎన్ఏ రిపోర్ట్ చేయమన్నారు అని అంటూ ఉంటుంది డాక్టర్. అది విని ఒక్కసారే దశరథ షాక్ అయిపోతూ ఉంటాడు. ఈలోగా జ్యోత్స్న, సారీ మమ్మీ, నిన్ను పైకి పంపించడానికి ఇలా డాక్టర్ వేషంలో వచ్చాను, ఇప్పుడు గనుక నువ్వు పైకి పోకపోతే నేనే నీ అసలు కూతుర్ని కాదని అందరికీ నిజం తెలిసిపోతుంది, నేను నీ అసలు కూతుర్ని కాదని పెంచుకున్న కూతుర్నని అందరికీ నిజం తెలిసిపోతే అప్పుడు నాకు ఆస్తిలో ఎటువంటి భాగం రాదు, నాకు ఆస్తి కావాలి అంతే, దానికోసం ఎంత దూరమైనా వెళ్తాను, ఏదైనా చేస్తాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సరిగ్గా పాయిజన్ ఇంజెక్షన్ తీసి సుమిత్రకి చెయ్యబోతుండగా ఎవరు నువ్వు అని అంటూ డాక్టర్ అయితే అక్కడికి వస్తుంది. డాక్టర్ రావడం చూసి ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఇక షాక్ అయిపోతూ, ఎవరు మేడం మీరు, నన్ను ఇక్కడికి పేషెంట్ని చూసుకోవడానికి రమ్మని చెప్పారు అని అంటూ ఉంటాడు ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇక డాక్టర్ అయితే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి మీ ఐడెంటిటీ కార్డు చూపించండి అని అడుగుతూ ఉంటుంది. ఐడెంటిటీ కార్డు ఇంటికాడ మర్చిపోయాను అని అనగానే పక్కనే ఉన్న ఇక ఇంజెక్షన్ అయితే చూస్తుంది. అది పాయిజన్ ఇంజెక్షన్ అని తెలుసుకొని షాక్ అయిపోతూ ఉంటుంది. డాక్టర్ అయితే, ఎవరు నువ్వు, ఎందుకు పాయిజన్ ఇంజెక్షన్ చెయ్యాలనుకుంటున్నావు, ముఖానికి మాస్క్ తీయి అని అంటూ ఉండగా అప్పుడే జ్యోత్స్న ఇక పరిగెత్తుకుంటూ తన గుట్టు బయటపడిపోతుందేమో అని అక్కడి నుంచి పారిపోతుంది. అలా పారిపోతూ ఉన్న జ్యోత్స్న దశరథకి దొరికిపోతుంది. దశరథ గారు, సుమిత్ర గారిని ఇంజెక్షన్ ఇచ్చి చంపాలని చూస్తుంది ఈవిడ, ఎవరో తెలుసుకోండి అని అంటూ ఉంటే అప్పుడే దశరథ జ్యోత్స్నకి ముఖానికి ఉన్న మాస్క్ని తీసేస్తాడు. అలా మాస్క్ని తీసేయంగానే ఇక జ్యోత్స్నని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వు మీ అమ్మని చంపాలని చూస్తావా అని చంప పగలగొడతాడు జ్యోత్స్నాది. అప్పుడే డాక్టర్ అయితే, దశరథ గారు మీరు పొరపాటు పడుతున్నారు, తను మీ కన్న కూతురు కాదు, తను మీ కన్న కూతురే కాదు అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అందరూ కూడా వచ్చేస్తారు, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఇక దశరథ అయితే, నేను నా సుమిత్రని ఎలా బ్రతికించుకోవాలి నాన్న, జ్యోత్స్న నా కన్న కూతురు కాదు అని అంటూ ఉంటాడు. దశరథ అయితే ఆ మాట విని ఒక్కసారే శివనారాయణ షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు దశరథ అని అంటూ ఉంటే, అవును నాన్న, జ్యోత్స్న నా కన్న కూతురు కాదు అని అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు సుమిత్రని ఎలాగిరా కాపాడేది, ఈ ఈ విషయం తర్వాత తేలుద్దాము అని చాలా బాధపడుతూ ఉంటాడు శివనారాయణ. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి జ్యోత్స్న పని అయితే అయిపోతుంది. జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న నిజం త్వరలోనే బయటపడబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.